ఇది మన కన్నులకు ఆశ్చర్యం. ఈ బాహ్య నేత్రాలతో ఈ రాయిని చూడలేము. మీకు అర్థమవుతుందా? బాహ్య నేత్రాలతో, శరీర సంబంధమైన నేత్రాలతో ఈ రాయిని చూడలేము. మరి ఎలాగా అని అంటే, మనోనేత్రములు తెరవబడితేనే ఈ పునాది రాతిని మనము చూడగలుగుతాము. ఇది మన కన్నులకు, చెప్పండి, ఇది మన కన్నులకు ఆశ్చర్యం. ఆశ్చర్యకరముగా దేవుడు సియోనులో పునాది రాతిని వేసినవాడు గొప్పవాడు. రెండు చేతులు పైకెత్తి సంతోషంగా దేవునికి స్తోత్రం చెబుదాం. ఎక్కడేసాడండి రాయి? చెప్పట్లేదండి మీరు. ఎక్కడేసాడండి? ఎక్కడేసాడండి? సియోనులోనే వేసాడు. సియోనులోనే వేసాడు. ఆ రాయి యేసు.